కడప జిల్లా వ్యాప్తంగా పండుగ వాతావరణంలో తల్లిదండ్రులు ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశాలు నిర్వహించబడ్డాయి. మైదుకూరు వనిపెంటలోని బీసీ సంక్షేమ రెసిడెన్షియల్ బాలికల స్కూల్లో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ఈ సమావేశానికి జిల్లా collector doctor Sridhar Cherukuri, Mydukur MLA Putta Sudhakar Yadav ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. అధికారులతో కలిసి నూతనంగా భవన సముదాయాన్ని వారు పరిశీలించారు. అనంతరం మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థుల అకాడమిక్ పురోగతి, వారి ఆరోగ్యమై ప్రవర్తన, భవిష్యత్ లక్ష్యాలపై తల్లిదండ్రులు ఉపాధ్యాయులు కూర్చొని నేరుగా చర్చించుకోవడం కోసమే ఈ మెగా పేరెంట్స్ టీచర్స్ ఆత్మీయ సమావేశాలు రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిందని తెలిపారు.
తల్లిదండ్రులతోటి టీచర్సు సుమారుగా ఒక్కొక్క విద్యార్థి పైన 10 నుంచి 15 నిమిషాలు, 20 నిమిషాల వరకు తల్లిదండ్రులతో కూర్చొని ఆ పిల్లవాడి యొక్క లేదా ఆ అమ్మాయి యొక్క అకాడమిక్ ప్రోగ్రెస్సు, అదేవిధంగా వారు సాధిస్తున్నటువంటి కరికులం కానీ, కో కరికులర్ యాక్టివిటీస్ కానీ, ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ కానీ, అదేవిధంగా ఆ పిల్లవాడి యొక్క బిహేవియర్ అంటే ధైర్యంగా ఉన్నారా, లేకపోతే వీక్గా ఉన్నారా, లేకపోతే వారితో ఉన్నటువంటి ఏ విధంగా ఉన్నారు, ఇవన్నీ కూడా ఆ పిల్లవాడి యొక్క భవిష్యత్తు కోసం కూలంకషంగా ఆ టీచరు అలాగే తల్లిదండ్రులు కూర్చుని చర్చ చేసుకోవటమే ఈ యొక్క మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ సమావేశానికి ఈ వనిపెంట బీసీ వెల్ఫేర్ గర్ల్స్ రెసిడెన్షియల్ స్కూళ్ళు కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు మిత్రులు శ్రీ సుధాకర్ యాదవ్ గారికి, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి తల్లిదండ్రులకి, విద్యార్థులకి, అలాగే స్కూల్ ప్రిన్సిపాల్ గారికి, అలాగే స్కూల్ టీచర్స్కి అందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, అలాగే ధన్యవాదాలు. ఈ మెగా పేరెంట్ టీచర్ మీట్ అనేది పాఠశాల అభివృద్ధికి, అలాగే పాఠశాలలో చదువుతున్నటువంటి ప్రతి విద్యార్థి యొక్క అభివృద్ధికి చాలా చాలా ముఖ్యమైనటువంటి ఘట్టం. ఈరోజు అంటే ఇది 6 నెలలకు ఒకసారి ఈ మెగా పేరెంట్ టీచర్ మీట్ అనేది జరుగుతూ ఉంది. ప్రతి 6 నెలలకి గత 6 నెలల్లో విద్యార్థి ఏ విధంగా ఉన్నాడు, అలాగే రాబోయే 6 నెలల్లో ఆ విద్యార్థిని ఏ విధంగా ఒక ప్రణాళికబద్ధంగా తీర్చిదిద్దుతున్నారు అనేటువంటి దాన్ని ఇందాక నేను చెప్పినట్టు మీకు విద్యార్థితో పాటు తల్లిదండ్రులు కూడా విడమర్చి చెప్పి వారి సహకారంతో విద్యార్థిని అభివృద్ధి చేయటమే ఈ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం.